ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులోని కాపర్ కాయిల్స్ మరియు ఆయిల్ను దొంగతనం చేస్తున్న ముఠాను నల్గొండ జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి తొమ్మిది లక్షల రూపాయల నగదు, స్విఫ్ట్ డిజైర్ కారు, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి కాపర్ కాయిల్స్ మరియు ఆయిల్ను చోరీ చేస్తున్న ముఠా అరెస్టుకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ గురువారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం పల్నాడు జిల్లా పిడుగురాళ్ల గ్రామానికి చెందిన మెగావత్ రంగానాయక్, పల్నాడు జిల్లా మాచవరం మండలం సింగరాయపాలెం తండాకు చెందిన జటావత్ ఇమాం నాయక్, జటావత్ మౌలానా నాయక్, షేక్ జటావత్ వలీ నాయక్, నల్గొండ జిల్లా చందంపేట మండలం యల్మలమంద గ్రామానికి చెందిన కేతావత్ సునీల్ ముఠాగా ఏర్పడి హైదరాబాద్లోని సింగరేణి కాలనీలో నివాసముంటున్నారు. తమ సొంత కారులో హైదరాబాద్ నుండి ఉదయం సమయంలో నల్గొండ జిల్లాకు వచ్చి రోడ్డు ప్రక్కన వ్యవసాయ పొలాల్లో ఉండే ట్రాన్స్ఫార్మర్లను గుర్తించి రాత్రి సమయంలో వాటిని పగలగొట్టి అందులోని కాపర్ కాయిల్స్ మరియు ఆయిల్ను చోరీ చేసి తీసుకెళ్లేవారు. వాటిని హైదరాబాద్లో తమకు తెలిసిన మూడావత్ సుజాత మరియు నరేష్ అనే పాత ఇనుప సామాను వ్యాపారస్తులకు తక్కువ ధరకు అమ్మి సొమ్ము చేసుకునేవారు. ఇలా గత కొన్ని రోజులుగా నల్గొండ జిల్లాలోని వాడపల్లి, అడవిదేవులపల్లి, మిర్యాలగూడ, వేములపల్లి, త్రిపురారం, నిడమనూరు, తిప్పర్తి, నల్గొండ, నకిరేకల్, చిట్యాల పోలీస్ స్టేషన్ల పరిధిలోని రైతుల పొలాల వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులోని కాపర్ కాయిల్స్ మరియు ఆయిల్ను చోరీ చేశారు. వీటిపై అందిన ఫిర్యాదుల మేరకు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు పర్యవేక్షణలో మిర్యాలగూడ రూరల్ సీఐ వీరబాబు ఆధ్వర్యంలో వాడపల్లి ఎస్ఐ సిబ్బందితో పాటు టాస్క్ ఫోర్స్ సిబ్బంది సమన్వయంతో వ్యవహరించి ఈ నెల ఎనిమిదిన తెల్లవారుజామున ఎస్ఐ రవి పెట్రోలింగ్లో భాగంగా నరసాపురం రోడ్లోని రైల్వే ట్రాక్ వద్దకు వెళ్లగా తెలుపు రంగు కారు పొలాల వద్ద నిలిపి ఉండటాన్ని గమనించారు. అక్కడ ఉన్న ఐదుగురిని విచారించగా అనుమానాస్పదంగా ప్రవర్తించారు. దీంతో వారిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరాలను ఒప్పుకున్నారు. నిందితులను అరెస్టు చేయడంలో ప్రతిభ చూపిన Miryalaguda rural C I Veerababu, task force C I Ramesh Babu, Vadapalli S I Ravi, task force S I మహేందర్తో పాటు సిబ్బందిని ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు.
అందరికీ నమస్కారం. మనము ఇవాళ మిర్యాలగూడ sub division police along with task force officers అందరు కూడా we have apprehended today five transformer theft offenders. వీళ్ళు ఐదుగురు ఇప్పుడు సింగరేణి కాలనీ చంపాపేటలో ఉంటున్నారు. వీళ్ళ పేర్లు మెగావత్ రంగానాయక్, జటావత్ ఇమాం నాయక్, జటావత్ మౌలానా నాయక్, షేక్ జటావత్ వలీ నాయక్, కెతావత్ సునీల్. వీళ్ళ ఐదుగురు బేసిక్గా పిడుగురాళ్ల పల్నాడు డిస్ట్రిక్ట్ ఆంధ్ర నుంచి ఉన్నారు వీళ్ళు. వీళ్ళు గత కొద్ది సంవత్సరాల నుంచి నల్గొండలో తిరుగుతూ రెక్కీ చేసుకుంటూ ఇప్పుడు హైదరాబాద్లో చంపాపేటలో ఉంటారు. వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే ఒక వన్ టూ డేస్ ముందు అగ్రికల్చర్ ఫార్మ్స్, ఎక్కడైనా అగ్రికల్చర్ ఫార్మ్స్ లేకపోతే అవుట్స్కర్ట్స్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్, ఆ ట్రాన్స్ఫార్మర్స్ని వీళ్ళు వన్ టూ డేస్ ముందు రెక్కీ చేసుకుంటారు. రాత్రిపూట టెన్ థర్టీ లెవెన్ ఆ ప్రాంతంలో ఒక కార్లో వచ్చిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళే కరెంటుని స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్ తీసుకొని స్పానర్తో ఉన్న స్పానర్స్తో పలగొట్టిన తర్వాత దాంట్లో ఉన్న కాపర్ వైర్ రఫ్లీ ఒక twenty five to thirty kgs ఉంటుంది ఈచ్ ట్రాన్స్ఫార్మర్లో. ఆ థర్టీ కేజీస్ కాపర్ వైర్ని తీసుకొని వీళ్ళు పారిపోవడం జరుగుతుంది. మన ఓన్లీ మన నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసింది రఫ్లీ థర్టీ ఫోర్ అంటే ముప్పై తొమ్మిది ముప్పై నాలుగు కేసులలో వీళ్ళు అక్యూజ్డ్గా ఉన్నారు మన దగ్గర. అయితే వీళ్ళ వీళ్ళ గురించి గత కొన్ని రోజుల నుంచి కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి మనం వెతకడం జరుగుతున్నది. అదే క్రమంలో వాడపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పెట్రోలింగ్ టైంలో స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద మన ఎస్ఐ గారు వాళ్ళ టీంతో పాటు పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళ సస్పీషియస్ మేనర్గా కనిపించినప్పుడు వాళ్ళని పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు మనకి these are the same people, వీళ్ళు ముప్పై నాలుగు అఫెన్స్లలో ఉన్నారు. సూర్యాపేటలో కూడా ఒక ఒకటి రెండు అఫెన్స్లు ఉన్నాయి, అది కూడా మనం వెరిఫై చేస్తున్నాము. అయితే వీళ్ళు ఈ రెండు ఈ ట్రాన్స్ఫర్ ఈ కాపర్ వైర్ అంతా కూడా థెఫ్ట్ చేసి ఒక టూ ఇద్దరు అక్యూజ్డ్ సుజాత ఇంకా నరేష్ వీళ్ళిద్దరికి అమ్మడం జరుగుతుంది. వీళ్ళు తీసుకొని మళ్ళీ దాన్ని స్క్రాప్ మార్కెట్లో అమ్ముతారు. ఈచ్ అఫెన్స్ అంటే ఒక రోజులో వచ్చినప్పుడు రఫ్గా ఒక టూ ట్రాన్స్ఫార్మర్స్ త్రీ ట్రాన్స్ఫార్మర్స్ కొట్టినా కూడా వాళ్ళకు యాభై వేలు దాకా మిగులుతుంది. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి మొత్తం థర్టీ ఫోర్ అఫెన్సెస్కి సంబంధించి ఒక నైన్ ల్యాక్స్ వరకు క్యాష్ అనేది రికవర్ అయింది. ఇది కూడా మనం ఇమీడియట్గా కోర్టులో డిపాజిట్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. అయితే మోస్ట్లీ ఈ ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఒక అగ్రికల్చర్ ఫీల్డ్స్లలో రైతుల దగ్గర నుంచి తీసుకోవడానికి తీసుకు వాళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేయడం జరిగింది. కొంతమంది ప్రైవేట్గా కూడా పెట్టుకున్నారు, కొంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఉన్నది. వీటన్నిటి మీద కూడా already we have registered F I Rs అండి. చాలా గత కొన్ని రోజుల నుంచి స్పెషల్ టీమ్ ఫామ్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది.